మండల మహిళా సమైక్య అటెండర్లకి వేతనాలు పెంచాలి. మండల మహిళా సమైక్యలో అటెండర్లుగా ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్న వారందరికీ కనీస వేతనం పద్దెనిమిది వేలు వెంటనే అమలు చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు చినబాక లక్ష్మీనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం మండల మహిళా సమైక్య అటెండర్స్ జిల్లా స్థాయి సమావేశం జిల్లా అధ్యక్షులు పులకరం నారాయణ అధ్యక్షతన దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ మండల మహిళా సమైక్యలు ఏర్పడిన నాటి నుంచి ఇరవై సంవత్సరాలుగా తక్కువ వేతనాలతో పనిచేస్తున్నారని, జిల్లాలో అటెండర్స్కి రెండు వేల నుండి ఆరు వేల వరకు మాత్రమే వేతనాలు ఇస్తున్నారని, పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలతో ఈ వేతనాలు సరిపోక వారి కుటుంబాలు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ని సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్న వీరికి గుర్తింపు కార్డులు, పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, యూనిఫామ్, క్యాజువల్ సెలవులు అమలు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వీరి సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని యెడల అటెండర్స్ అందరూ పోరాటాలకు సిద్ధం అవుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా కార్యదర్శి కుర్రెళ్ల యాదగిరి, జిల్లా నాయకులు ఉల్లందుల సైదులు, గుండు సైతమ్మ, బి మణెమ్మ, పి మణెమ్మ తదితరులు పాల్గొన్నారు.